హాయ్ అండి, welcome to our channel. ఇంట్లో ఇలా ఎగ్స్ అట్టలు ఉంటాయి కదా, వీటిని పడేయకుండా వీటితో ఫోర్ ఐడియాస్ అయితే చూపిస్తాను. చాలా కలర్ఫుల్గా ఉంటాయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే ఇలా అట్టను ఒక అట్టను తీసుకొని ఇలా నేను చూపించే విధంగా సెంటర్లో అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు వీటిని అటు ఇటు ఎడ్జెస్ అయితే కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఈ చివర ఆ చివర చిన్నగా ఉంటుంది కాబట్టి మనకు అవసరం లేదండి. ఫస్ట్ కట్ చేసేసుకోండి, ఇటు అటు చిన్న చిన్న పీసులు కట్ చేసేసుకొని వేస్ట్. ఇప్పుడు ఒక్కొక్క పీస్ని దేనికి అది సపరేట్గా అయితే ఇలా సెంటర్లో కట్ చేసుకోవాలండి. అటు ఇటు కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా ఇలా సెంటర్లో కట్ చేసుకొని ఇవి అనేది చిన్న సైజులో ఇలా రౌండ్ చుట్టూ వేస్ట్ అనేది తీసేసుకోవాలి. ఫస్ట్ ఇలా చుట్టూ రౌండ్ అయితే కట్ చేసేసుకోవాలి ఈ షేప్లో. ఇలా వచ్చాక ఇప్పుడు వీటిని అయితే చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టేసుకుందాము. ఇలా చిన్నగా హోల్స్ అయితే కట్ చేసేసుకొని ఇప్పుడు అటు ఇటు మనం కట్ చేసుకున్న వాటికి ఇలా చూడండి, నేను చూపించినట్టు ఇలా కట్ చేసేసుకుంటే మళ్ళీ తిప్పి బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఒక సైడ్ అవుతుంది కదా, ఇంకొక సైడ్ కూడా ఇలానే కట్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా అటు ఇటు కట్ చేసేసుకుంటే ఇప్పుడు మనకి ఒక ఫ్లవర్ షేప్ అనేది వస్తుంది చూడండి. ఇప్పుడు ఫ్లవర్లా రౌండ్ తిరిగింది కదా, ఇది కొంచెం మనం వంచుకుంటే ఎక్కువైతే ప్రెస్ చేయకండి, ఇవి అట్ట ముక్కలు కదా ఇరిగిపోతాయి. వీటిని అయితే మొత్తం ఇలా తయారు చేసుకొని ఇలా పింక్ కలర్ అయితే వేసేసుకున్నాను. ఇలా అన్నిటికీ వేసుకొని ఆరించేసుకోవాలండి. ఇలా ఆరించేసుకున్నాక నేను ఇక్కడ నాలుగు స్టిక్స్ అయితే తీసుకొని చూడండి ఈ మోడల్లో అంటించేసుకుంటున్నాను. ఇవి ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, ఈ స్టిక్స్ని నేను ఇలా డెకరేషన్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా పెట్టుకుంటున్నాను. ఇలా మొత్తం ఎనిమిది స్టిక్స్ తీసుకొని రెండు విధాలుగా పెట్టుకున్నాను. ఇలాగే సేమ్ రెండు తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న వాటిని ఇలా అయితే గమ్ అప్లై చేసుకొని అంటించేసుకున్నానండి. జాయిన్ చేసేసుకున్నాక రెండు వీటికి కూడా అయితే బ్లాక్ కలర్ వేసేసుకొని ఆరించేసుకుందాము. ఇలా మొత్తం ఆరిపోయాక ఇప్పుడు ముందుగా మనం తయారు చేసుకున్న ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, వీటిని అయితే వీటిపైన అంటించేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అయితే ఇలా జాయింట్ల దగ్గర అయితే మొత్తం పెట్టేసుకున్నాను. ఇలా మొత్తం పెట్టేసుకున్నాక ఇవి కూడా ఆరించేసుకొని ఇప్పుడు ఇంకొన్ని పీసులు అయితే కట్ చేసుకోవాలండి. కింద హ్యాంగింగ్స్ కోసం ఇలా రౌండ్ అయితే కట్ చేసేసుకున్నాను. ఒక ఐదు పీసులు ఇలా కట్ చేసేసుకొని వీటికి కూడా కలర్స్ వేసుకోవాలండి. వీటి కోసం నేను బ్లూ కలర్ వేసుకుంటున్నాను. చూడండి, బ్లూ కలర్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంటుంది అని బ్లూ కలర్ అయితే తీసుకొని మొత్తం వీటికి కూడా బ్లూ కలర్ వేసేసుకొని ఆరించేసుకోవాలి. ఇంకో చిన్న టిప్పు, ఇలా కలర్ వేసుకునేటప్పుడు ఇలా టూత్ పిన్తో ఇలా మనం ఏదైనా పుల్ల కుచ్చుకొని వేసుకున్నామంటే చేతులు కారకుండా ఉంటుంది, అంటకుండా. ఇలా ఆరించేసుకున్నాక వీటికి చిన్న మిర్రర్స్ ఉంటే ఇలా డెకరేషన్కి వేసేసుకున్నాను.
ఇలా వేసేసుకొని ఇప్పుడు చూస్తుంది ఎంత లుకింగ్ ఉందో. ఇప్పుడు ఒక దారం తీసుకొని ఇలా సూత్తో అయితే మనం తీసుకున్న తయారు చేసుకుని గుచ్చేసుకోవాలి. ఇలా విడివిడిగా ఐదు పీసుల్ని ఐదు సైజుల్లో అయితే గుచ్చుకోవాలి. ఇలా తీసుకున్న వాటిని ఇలా స్టెప్ బై స్టెప్ అయితే పెద్దది చిన్నది అన్నట్టు అంటే ఎంచుకోవాలి. మొత్తం గమ్ పెట్టి అతికించేసుకున్నానండి. చూసారు కదా ఫైనల్ లుక్ ఎలా ఉందో. చాలా కలర్ఫుల్గా చాలా బ్రైట్గా చాలా బాగుంటుంది వాల్ డెకరు. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో నాలుగు పీసులు అయితే ఇలా తీసుకున్నాను. సేమ్ ఇలా కట్ చేసుకోవాలండి సెంటర్లో. ఇప్పుడు నేను చూపించినట్టు ఇలా మార్క్ చేసుకొని అదే సేమ్ అలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్నాక ఇప్పుడు వన్ సైడ్ ఉంచి వన్ సైడ్ అయితే తీసేయాలండి. ఒక సైడ్ చూసారు కదా, ఇలా పెద్దగా కొమ్ముల్లా ఉంచుకోవాలి ర్యాబిట్స్ లాగా. వీటికి కూడా కలర్స్ వేసేసుకొని ఆరించేసుకోవాలండి. ఇలా ఇలా మొత్తం ఆరిపోయాక వీటికి నేమ్స్ అయితే రాసుకుంటున్నాను. చూసారు కదా ఎంత బాగున్నాయో. వీటికి కొంచెం లైట్ కలర్స్ వేసుకున్నాను. ఇలా వేసుకొని వీటిపైన అయితే మనం నచ్చిన లెటర్స్ అయితే రాసుకోవచ్చు. వీటి మీద నేను హోమ్ అని రాసేసుకుంటున్నాను. మీరు welcome, sweet home ఏదైనా రాసుకోవచ్చండి. నేను ఫోర్ పీసెస్ కాబట్టి సింపుల్గా ఇలా హోమ్ అని రాసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్నాక వీటిని మనం డోర్స్కి లేదా ఫ్రిడ్జ్ డోర్స్కి ఎక్కడైనా ఇలా అంటించేసుకోవచ్చండి. చూడండి చాలా కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. వీటిని అయితే ఇలా ఫ్రిడ్జ్కి హోమ్ డెకర్గా అంటించేసుకున్నాను. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో పీసులు అయితే తీసుకున్నాను. సేమ్ ప్రాసెస్లో అట్టను ఇంక ఇలానే కట్ చేసేసుకోవాలండి. ఇలానే రౌండ్ అయితే కట్ చేసేసుకోవాలి. ఈ కట్ చేసేసుకున్న వాటిని చిన్న ఫ్లవర్ షేప్లో అయితే కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకోవడానికి ఏదైనా చిన్న కత్తెరతో తీసేసుకొని ఇలా ఫ్లవర్ లాగా అక్కడక్కడ డాట్స్ పెట్టుకోండి. డాట్స్ పెట్టుకొని ఇలా నేను చూపించినట్లు రౌండ్ షేప్ అయితే తీసుకుంటే ఫ్లవర్ లాగా రెడీ అయిపోతుంది. ఇలాగ వన్ సైడ్ తీసుకున్నాక మళ్ళీ బ్యాక్ సైడ్ తిప్పి బ్యాక్ సైడ్ కూడా ఇంకో సైడ్ తీసుకుంటే వీలుగా ఉంటుంది. చూసారు కదండి, ఫ్లవర్లా రెడీ అయిపోయింది. వీటికి కూడా కలర్స్ వేసుకొని ఆరించేసుకోవాలి. వీటి కలర్స్ కోసం అయితే నేను పంచ్ కలర్స్ తీసుకుంటున్నాను మల్టీ షేడ్లో. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి కలర్ఫుల్గా. వీటి కోసం ఒక బ్లాక్ కలర్ అయితే ఒక అట్ట ముక్కను తీసుకొని బ్లాక్ కలర్ వేసేసుకొని వాటిపైన అయితే ఇలా అంటించేసుకున్నాను రౌండ్ షేప్లో. ఇలా అంటించేసుకొని కొంచెం గ్యాప్ ఇచ్చేసి మనకు నచ్చిన లెటర్స్ అయితే రాసుకోవచ్చండి. Sweet home, welcome to home అని ఏదైనా రాసుకోవచ్చు. ఇలా మొత్తం అంటించేసుకొని గ్యాప్లో అయితే వన్ లెటర్ అయితే రాసేసుకున్నాను. వావ్, చూసారు కదండి చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఈ ఐడియా మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. ఇలా లెటర్స్ అయితే రాసేసుకున్నాను, welcome అని రాసుకుంటున్నాను. ఇలా లెటర్స్ రాసేసుకొని పక్కన పెట్టేసుకొని ఆరించేసుకున్నాక ఇలా అయినా మనం వాల్ హ్యాంగింగ్ చేసుకోవచ్చండి. దీనికి నేను హ్యాంగింగ్స్ అయితే చిన్న రెడీ చేస్తున్నాను. హ్యాంగింగ్స్ కోసం మళ్ళీ ఎగ్స్ అట్టనే తీసుకున్నాను. ఈ ఎగ్స్ అట్టతోనే తయారు చేసుకోవచ్చు వాల్ హ్యాంగింగ్స్, ఏది వాడనవసరం లేదు. ఇలా అయితే కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ అట్టని ఇలా కట్ చేసేసుకున్నాం కదండి. ఈ అట్ట ముక్కల్ని ఒక్కొక్క పీస్ కింద సింగిల్ సింగిల్గా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నేను చూపించినట్లు ఇలా కట్ చేసేసుకొని రౌండ్ షేప్లో అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక ఒకటి మాత్రం కొంచెం షేప్లో అయితే వేరే షేప్ కట్ చేసుకోవాలండి. చూడండి చూపిస్తాను. చిన్న మార్క్ అయితే వేసుకోవాలి. ఇలా మనము పెన్తో మార్క్ వేసుకున్నాక, ఇది ఎందుకంటే పైన క్యాప్ కండి. ఇలా క్యాప్లా కట్ చేసుకున్నాక వీటికైతే పెయింట్ వే వేసుకొని ఆరించేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఆరిపోయాక వీటిని సూదితో అయితే ఇలా గుచ్చేసుకోవాలి. లేదంటే ఒకదాని మీద ఒకటి గమ్ముతో అయినా అప్లై చేసుకోవచ్చు, అంటించుకోవచ్చు. ఇలా సూదితో ఇలా ఎక్కించేసుకొని రెండు కింద ఎక్కించుకున్నాను. ఇప్పుడు రివర్స్ అయితే వేసుకోవాలి ఒకటి పైకి. చూసారు కదా, ఇలా పైకి ఒకటి పెట్టుకొని దాని మీద మనం ముందుగా తయారు చేసుకున్న క్యాప్ని కూడా ఇలా ఎక్కించేసుకోవాలి. క్యాప్ని కిందకి పెట్టుకొని మిడిల్లో మధ్యలో ఉన్నది పై పార్ట్కి పైకి పెట్టుకుంటే సెట్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నల్ల బ్లాక్ దారాలు ఉంటాయి కదండి, అవి తీసుకొని ఇలాగ చిన్నగా అయితే అల్లేసుకుంటున్నాను జడలాగా. ఇవి జడకి అమ్మాయి బొమ్మకి డాల్కి జడలాగా అల్లుకుంటున్నాను. ఇవి ఇలా అల్లుకొని రెండు పీసులు తీసుకోవాలి. చూసారు కదండి, ఇలా రెండు అల్లేసుకొని ముందుగా మనం తయారు చేసుకున్న అమ్మాయి బొమ్మకైతే ఇలా రెండు జడల కింద అయితే అంటించేసుకోవాలి గమ్ముతో. ఇలా ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. చూసారు కదా, ఇటు అమ్మాయి ఇటు అబ్బాయిని welcome అని డోర్కి అంటించేసుకుంటే వచ్చే వాళ్ళకి welcome చెప్పినట్టు చాలా బాగుంటుంది. వేస్ట్ అనే వాటితో చూసారు కదా ఐడియాస్. ఈ ఐడియాస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీటిల్లో మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కామెంట్ చేయండి. Thank you.